మండల పరిషత్ కార్యాలయం కొత్తపల్లిలో ఉన్నాము. ఈరోజు మనకు అందుబాటులో ఉన్నటువంటి ఎంపీడీఓ కట్కం ప్రభు గారితో అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీ హామీ పథకాల్లో భాగంగా గ్యాస్ సబ్సిడీ, అలాగే కరెంటు బిల్లు అంటే జీరో, 200 యూనిట్లు జీరో బిల్లు గురించి అడిగి తెలుసుకుందాం.
రిపోర్టర్ గారికి నమస్తే. నేను కొత్తపల్లి ఎంపీడీఓగా విధులు నిర్వహిస్తున్నాను. నా పేరు ప్రభు. అయితే ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో పట మనకు మండలంలో 8 గ్రామ పంచాయతీలు ఉంటే ప్రతి గ్రామ పంచాయతీలో గ్రామ ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఆ ప్రజాపాలన దరఖాస్తులు హౌస్ హోల్డ్స్ 8083 ఉంటే దాంట్లో మనకు వచ్చినాయి 11,270 దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. సో అవి మనకు 5 గ్యారంటీలో క్యూములేటివ్గా 1581 వస్తే అదర్ దాన్ 203 వచ్చినాయి. టోటల్గా 11,270 రావడం జరిగింది. సో ఇప్పుడు ప్రభుత్వము ఈ దరఖాస్తుల దారుల మన పురస్కరించుకొని ప్రతి మండల ఆఫీస్ లోపల మీ సేవ పరిష్కరించడానికి ఒక సైట్ కూడా మనము వచ్చే వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ దరఖాస్తులు దారులు ఫస్ట్ ఇప్పుడైతే మనకు 2 ఇవ్వడం జరిగింది. ఒకటి కరెంటు విషయంలో, రెండవది సిలిండర్స్ సబ్సిడీ విషయంలో. ఇవి రెండు కూడా మనం ఆన్లైన్లో వాళ్ళు కరెంటు బిల్లు తెచ్చిన తర్వాత కరెంటు బిల్లు నెంబరు ఆన్లైన్ చేయడం, అదేవిధంగా 200 యూనిట్లుకు కరెంటు బిల్లు తగ్గించడము, అదేవిధంగా సిలిండరుకు 500 దానికి సబ్సిడీగా ఇవ్వడం అనేది వాళ్ళ పాస్బుక్ ద్వారా ఐడి నెంబర్ తీసుకొని దాంట్లో ఆన్లైన్లో ఎంట్రీ చేయడము మా ఆపరేటర్స్ చేయడం జరుగుతుంది. దాదాపుగా రోజు 50 నుంచి 100 మంది లోపట రావడం జరుగుతుంది. ఎలక్షన్స్ కన్నా ముందు, ఎలక్షన్ కూడా రాకన్నా ముందుకు నుంచి ఈ ఆపరేటర్స్ మీ సేవ ఈ పరిపాలన ప్రజాపాలన సందర్భంగా ఏర్పాటు చేసే దాంట్లో మరి చేయడం జరుగుతుంది. ఈ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మళ్ళీ అది ఏది రద్దుపరిచి మళ్ళీ ఇప్పుడు మొన్న 6th నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాల మేరకు. కాబట్టి రోజు చాలామంది 100 మంది దాకా రోజు రావడం జరుగుతుంది. వాళ్ళ సమస్యలు మా ఆపరేటర్స్ వాళ్ళు ఈ సిలిండర్ పాస్బుక్, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్లు ఇవ్వడం మూలాన మనం ఆన్లైన్లో మా ఆపరేటర్స్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మరి ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో ప్రజలకు ఏది లాభం చేయాలనే ఉద్దేశం ఏదైతే ఉందో అది దీని ద్వారా ఆన్లైన్ చేయడం వలన వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతుంది. సో ఇవి రోజు కూడా చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా తప్పిపోయిన వాళ్ళు ఉంటే కూడా మళ్ళీ నెక్స్ట్ ప్రోగ్రాంలో కూడా ఇచ్చే అవకాశము ఉంటుందని ప్రభుత్వము చెప్పడం జరిగింది. అప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ ప్రోగ్రాం కూడా ఇది దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి దయచేసి మరి మీ ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మళ్ళీ ప్రోగ్రాం అయినప్పుడు ఆ దరఖాస్తులు ఎవరైతే ఇంకా ఇవ్వలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ ప్రోగ్రాము ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్లో మళ్ళీ ఏర్పాటు చేసే ఉంటుందని అప్పుడే ప్రభుత్వము ప్రజాపాలన చేసిన సందర్భంగా చెప్పడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో వచ్చే ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమంలో మిగిలిన ప్రజా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం మరి మా కార్యాలయంలో మండల ప్రజాపరిషత్ కొత్తపల్లి మండల ఆఫీస్లో మరి అందరి ప్రజలు ఎవరెవరైతే కరెంటు బిల్లు తక్కువ కావాలి, అదేవిధంగా సిలిండర్లు కూడా సబ్సిడీ రావాలనే వాళ్ళు ఇంకా ఎవరైనా మిగిలి ఉంటే అందరూ వచ్చి కూడా.